రాజమొగిలన్న మీ తోడ పుట్టిన ఆడపిల్లలురా, వాళ్ళని ఒక్కరోజు మనసుండకు బిడ్డ. ఆడిదానికి అమ్మగారిల్లంటే దేవుని గుడి లాంటిది. నెలకొక్క పండుగరా, ఏడాదికి 12 పండుగలు అన్నారు ఆయన. ఏ పండుగ రోజు దొరికి నాకు బిడ్డ, నా బిడ్డలు మనసుండరు కానీ పెద్దల కత్తిది పెద్దల బాలల కత్తిది బతుకమ్మ పండుగ, పిల్లల కత్తిది బీరీల పండుగ. బతుకమ్మ పండుగ 10 రోజులు ఉండాలంగా నలుగురు బిడ్డల తల్లైన పొద్దుగాలనే దాడిది చీపురు గట్ట పట్టి వాకిట్ట కచ్చి వాకిళ్ళు ఉడుతుంటే పండుగ దగ్గరికి వస్తుంది. మామే అత్తదా తొలగపోరు, మామరాక అయ్యనే తోలుతుందో, మా అయ్య మామరాక మా అన్న తోలుతుందో, తమ్ముడినే తోలుతుందని వాళ్ళు ఆడపిల్లలు కొడుకో మన తోబాదుతారు. నా బిడ్డల తోని కత్తి కొడుకా, వాళ్ళు చీరలంటారు, రైకలు అంటారు, చేతికి గాజులు అంటారు, నొచ్చికి బొట్టు అంటారు నాయన. వాళ్ళు 10 కోరుకుంటే 5 తిరిలా పెట్టి నా బిడ్డల మనసు నింపురా. తప్పనా కోపం వచ్చి ఒక్క తిట్టు మాట కొట్టు మాట అంటే కలవైన కాడ కొయ్యవైన కాడ ఎండల్లా కల్లా కర్రకు పుట్టిన కన్ను తీస్తారు బిడ్డ. ఓ కోడలా రామవ్వ, ఈ అత్త బాగి తిరుగుతుంది బిడ్డో, నా కొడుకు మేలమే బిడ్డ, ఇల్లు సంసారం నీ చేతిలో పెట్టిన ఈ వాడికి అత్త బాగి తీరుతున్నది. ఓ కోడలా రామవ్వ, నా ఇద్దరు బిడ్డలాడి పిల్లలు ఉంటారులే అవ్వ, ఎన్నడన్నా బిడ్డలకు అత్తగారింటి కాడ బాగా తిన్నోడు మాదిర బట్టలు బిడ్డ పుట్టబెట్టుకొని నా బిడ్డలు పలానుల్లే నా తమ్ముడున్నాడు, నా మరదలున్నాడు, మీలా మొన్న బిడ్డ నా బిడ్డ రాతే ఎప్పుడు వచ్చినాడు బిడ్డ అని ఎదురుగా పోయి వాళ్ళ కాళ్ళకు నిలిచి కూర్చుండ పీటేసి తలగడికి అన్నం పెట్టి వాళ్ళ కథ అడిగితే ఆ భయ మీద దుఃఖం పడతారు. తప్పని ఎదురు పోయి మాట్లాడకుంటే మా తమ్మునికి ఏ పాపం చేసినావు, మా మదనికి ఏ పాపం చేసి ఒక్కలెదురు రాబాయ్ మా తోడి మదని చెప్పాలని ఆ గిట్టకెళ్ళి ఎనకెనకే మళ్ళీపోయావా.
వాళ్ళు బస్సల్లనే బిడ్డ, నా బిడ్డలు బిడ్డ, అవ్వ మీది పాట అయ్య మీది పాట, బిడ్డల వాడుకుంటా కళ్ళ కడుపులున్నా సోదా ఎల్లబోతని బిడ్డ. కోడల రామవ్వ, నా బిడ్డలు పైనవ్వ, ఒక్క తల్లి కడుపుల ముట్టకున్నా ఒక్క తల్లి పిల్లలోనే కలిసి ఉండుండి అమ్మ. ఓ మనమడా మాయేసు,
ఆ బండలు పక్కకన్నాను కాలుతుంటాను. బండి ఇక్కడ
అయ్యో నా కోడలానే నా కోడలా,
కాలుతాను. మోర్లకన్ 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 ఏం కదా,
అయ్యో నా కోడలానే పాపదేవి, కోడలా పాపదేవి నా కోడలా,
మోర్లకన్నా అని మోర్లకన్ ఏం కదా కాదు
ప్రాణము పోతుంది బిడ్డ నా కోడలా,
బండి తాకుతుంది కదా.
ఇక నేను బతకలేను నా కోడలా.
ఇప్పుడు ఇటు వెళ్ళినప్పుడు ఆపుదాం, అది ఇప్పుడు వెళ్ళినప్పుడు ఆపుదాం.
వంటశాలలున్నది కాకూడలా,
కానీ కానీ ఆపండి,
వంటశాలలున్నది కాకూడలా, అయ్యో వంటశాలలున్నది కాకూడలా, అయ్యో అత్త మాటలు మళ్ళా శివన పెట్టే, అయ్యో గిరగిర అత్త బేడి గురిగచ్చరా, అయ్యో అయ్యో అత్త శాంతి మాని నాయత్త, నీకు ఏమి రోగం వచ్చినదే నాయత్త. అత్త శాంతి మాదేవి నీకేం రోగం వచ్చింది అత్తమ్మ? ఎర్రెర్రి చూపులు తన ఎన్ని గంటలు పడ్డాయి, నీకేం రోగం వచ్చింది ఏ అత్తమ్మ?
అప్పుడు ఆ తల్లి కోడలు వచ్చే వరకు మాత్రం అరే ఎర్రెర్రి సూపులు చూస్తాను, ఎలిగాళ్ళు పడతాను, కింది గుట్టు మీదెత్తాను, మీది గుట్టు కింద ఎత్తాను.
అరే
ఆ వచ్చిన కోడలు చూసింది శాంతిమయ. కోడలా పాపదేవి, నా కళ్ళల్లో 7,000 ఏములు కనిపిస్తారు.
అత్తమ్మ,
కుడికాలు మీదకి బేరంత రోగం వచ్చి కాలు రెక్క పడిపోయి నా ప్రాణం పోతుంది బిడ్డ, ఇక నేను బతకలేను, నా ప్రాణం పోకముందు బిడ్డ మీ మామంతోలే కత్త నా జీవనం ఉండే వరకు.
అరే అయ్యో అత్తమ్మ
కోడాల కోడాల పాపదేవి నా కోడలా, కోడాల పాపదేవి నా కోడలా, అయ్యో నీ కళ్ళు మొక్కుదానే నా కోడలా, ఇయ్య కడుపుల తల పెడత బిడ్డ నా
కోడలా నా
నాకొక్క బిడ్డ కూడా ఉండాల నానా. ఇయ్యరాని దేవతల పూజలు నేను చేసా. నేను ఒక బిడ్డని కంటేనే నా కోడలా, నేను ఏ పేరుకు తెచ్చినా నా కోడలా. 7000 యమనవ్వా పాపదేవో, ఇక కన్నలు కనబడతారవ్వా నా కోడలా. నన్ను రమ్మంట బాధ కూడా పెడుతున్నారమ్మా, నా ప్రాణం పోక ముందు బిడ్డ నా కోడలా. అయ్యో కత్తిరి కాడ మీ మామ ఉన్నడే బిడ్డ, అయ్యో కత్తిరి వేటికి పోయి నా కోడలా. కోడలా కత్తిరి వేటి పోయి ఓ మామయ్య, మా ప్రాణం పోతుంది, అత్త మామ మరి అత్తమ్మ ప్రాణం పోతున్నది, ఇల్లీట పోతుంది, తిరుగుకండి పోతుంది, అత్తమ్మ బతకలేదని మామతోటి చెప్పి నా కొడుకులతోటి చెప్పి నీ మామల తోలు కావత్తేనే నా కోడలా. అయ్యా మామ వచ్చేదాకా నా జీవనం ఉంటేనా, అయ్యో మీ మామ వచ్చినాక నా కోడలా, మీ మామ వచ్చినాక నా బిడ్డను నీ మామ చేతులు నా కొడుకుల చేతులు పెట్టి నా కడపలున్న సోదంతా ఎల్ల పోతా, నా ప్రాణమల్ల విడతనమ్మా నా కోడలా. బిడ్డ నువ్వు తప్ప బలగమ్ము నాకెవ్వరవ్వా, నా ప్రాణము పోతల్లి బిడ్డ పాపదేవా. బిడ్డ అగచూడు యమలవ్వా నా కోడలా, రమ్మంట బాధ పెడతాను ఉరకవే బిడ్డ.
అయ్యో అత్తమ్మ, నువ్వెందుకు బాధపడుతున్నావు అత్తమ్మ? మన మామ వచ్చినాక 10,000 పెట్టని ప్రాణం బాగా చేసుకున్నామని. అమ్మా రామ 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 అమ్మా కోడాలు పాపదేవి రామ రామ. అయ్యో తలమూలుకుంటున్నమ్మా రామ రామ. తలదూకుంటున్నయ్యా రామ రామ. అమ్మా కచ్చిరి వేడి రాన వచ్చిన రామ రామ.
కత్తిరి మీద ఉన్నాడు డాలైన కోడలు అక్కడ చూసిండా. కోడలా పాపదేవి పాపమ్మ ఎగబోతుకుంటా ఉరికి వస్తాను. ఇంటికాడ ఏమి హాని కలిగింది బిడ్డ? కొడలా పాపదేవి
అయ్యో మామయ్య, ఇంటికాడ ఇల్లు ఇటే పోతాను, చెరువు అన్ని పోతుంది మామయ్య.
ఎందుకు పోతాను బిడ్డ?
అత్తమ్మకు బేరంతరం వచ్చింది, అత్తమ్మ ప్రాణం పోయేటట్టుంది మామయ్య. నేను ఏ విధంగా తీసుకుపోవడానికి వచ్చిన మామయ్య.
మామ డాల ఇంటికాడ అత్త బతికేటట్టు లేదు, బేలంతో రోగం వచ్చింది, ఎర్రెలు చూస్తుంది, ఎలుగళ్ళు పడ్డాయి, పిరికిళ్ళు బిగబడి పళ్ళు గడిచింది అన్నది. డాలైడు సర్దుకున్నాడు, తల మోదుకున్నాడు. కొడక రామనాయుడా, కొడక భీమనాయుడా, ఇంటికాడ భీమ బతికేటట్లు రాండి కొడుకు రా అన్నాడు. కొడుకుల ఎమ్మడి పెట్టుకొని డాలైడు చూడవమ్మా,
సింపుల్ ఎక్కన్నాడు, ఆ బండి ఎక్కన్నాడు.
వల్ల వల్ల పెట్టుకుంటా దేవదేవో దేవా తానమంతా ఉన్నాడమ్మా రామ రామ రామ.
సింపుల్ ఎక్కన్నాడు. ఫోన్ చేసి రమ్మని, ఇంటికి రమ్మని,
సర్దుకున్నాడమ్మా దేవదేవో దేవా తలమోదుకున్నాడమ్మా రామ రామ రామ.
మన ఇంటికి రమ్మని ఫస్ట్. వాడు ఎవడో తెలియదు.
బామ శాంతిమని దేవి నా తంట విడనాడి పోతావా బామ?
చేశానా?
ఓ బామ,
రమ్మని ఇంటికి ఇద్దరు రమ్మని. వాడు అత్తే గొడవ అవుతాడు అని చెప్పు, అందరూ అవుతానని చెప్పు.
ఇద్దరు కొడుకులు తీసుకొని ఊళ్ళకెళ్ళి ఊరికి వస్తా అంటే ఏందయ్యా డాలైన ఉరుకుతానంటే ఇంటికాడ నా భార్య బతికేటట్లేదు, రోగం వచ్చిందాటన్నాడు.
నువ్వేడు పోతున్నావు?
రాజునకా చూడరాదు దేవ దేవో దేవా ఊళ్ళ మంది భద్రమ్మ రామ రామ రామ.
ఇంటికాడికి ఎత్తాను. ఇలాంటి ఇప్పుడు ఎందుకు గొడవ
ధన ధన చూడు డాలైన భవనాలు వేడి కట్టినాడు. అరవల్ల మీద భ్రమడిపోయిన భార్యను చూసిండు.
రమ్మని, ఇద్దరు రమ్మని, ఫస్ట్ రమ్మని. అట్లా ఏం అవసరం లేదు,
బామ శాంతిమని బామ శాంతిమని బామ శాంతిమని అన్నాడు. గిరగిర ఉరికి వచ్చే అల్లడి డాలైడు డాలైడు వారి మీద ఒరిగినాడు ఒరిగినాడు. ఇక ఓ బామ శాంతిమాని శాంతిమాని, ఇక ఓ బామ శాంతిమాని శాంతిమాని,
మంచిగా ఒక బాటిల్ ఆడికే రమ్మని అంతే.
ఇక నీ ప్రాణం వెళ్ళిపోతే ఓ బాబా బామ శాంతిమాని, ఆనాడు నేను సాటి మొరబెట్టినా వద్దే బామ వద్దే బామ ఆడవిల్లల వద్దన్నా.
ఐదు వాడ బండి పెట్టినట్టు వానికి. వాళ్ళు వచ్చే
హలో చందు, ఏంటిదిరా గొడవ?
నేను సాటిమొర పెట్టినానే ఓ బాబా, నువ్వు నా మాట వినకుంటా ఓ బాబా, ఇక ఒక్క బిడ్డ అంటే ఓ బాబా,
నీ పిచ్చోడా చంపుతారా? అరే అరే నీకు తెలుస్తలేదు, నువ్వు రా, ఇక్కడనే ఆపుతాం పని.
బాబా సాధ్యమని నా మాట వినకుండా ఒక్క బిడ్డ అంటే నీకు బేలంత రోగం వచ్చింది.
ఏ అరే అరే నువ్వు
ఈ పోరి పుట్టపోతే నీకు బేలంత రోగం రాకపో,
ఏ పిచ్చోడా,
ఇక ఈ పోరి పుట్టపోతే ఓ బాబా
ఏ అరే చిట్టిగా ఇక్కడ పిలుస్తున్నా రా,
నీకు రోగం రాకపో ఓ బాబా,
అంటాడు.
ఈ పోరి పుట్టింది నీకు బేలంత రోగం వచ్చింది, పోరే పుట్టపోతే నీకు రోగం రాకపో, నీ ప్రాణం పోకపో. భార్య సుఖానికి నన్ను దూరం చేస్తా. ఇక భార్య మీద ఒరిగినాడు డాలైడు. భార్య పక్క పట్టి తొలగి అంత దూరాన గుంజ ఉంటే గుంజ కొరిగి కూర్చున్నాడు.
మీరు ఎందుకు డిస్టర్బ్ చేస్తారు? వాళ్ళు పని చేస్తాను అక్కడ.
దాన్ని ఆయనకి మన దక్కింది. అటు పోయి మాట్లాడరాదు, మాకు డిస్టర్బ్ అవుతుంది. అయితే ఇంకా అనిస్తాం.
ఆల్రెడీ అవుతాను,
అయితే దాన్ని మన దక్కింది.
అవుతాను.
ఈ పోరు పుట్టింది, నా భార్యకు రోగం వచ్చింది. ఈ పోరు పుట్టకపోతే నా భార్యకు భార్యతో రోగం రాకపో, నా భార్య చచ్చిపోకపో అని ఆయనకి మన దక్కింది. ఎవరు దాన్ని ఆయన ఒక్కటంటే రెండు అంటడిగా బెల్లం వచ్చారో అవుతాడు. నా భార్య కన్నా ఈ పోరు పుట్టింది, ఈ పోరు పుట్టకపోతే నా భార్య రోగం రాకపో అని మన దట్టిని బెల్లం వచ్చారు అవుతాడు. గుంజ జరిగిపోతున్నాడు. ఇద్దరు కొడుకులు, రామనంతరి వాడు రామనాయుడు, భీమునంతరి వాడు భీమనాయుడు. వాళ్ళు తల్లి మీద ఒరిగినారు కొడుకులైనా, ఇద్దరు కొడుకులైనా కొడుకులైనా. అవ్వ శాంతమదేవి నీ ప్రాణం వెళ్ళిపోదే, మా చెల్లె ఎట్లా బతుకుద్ది? నా అవ్వ రావే అవ్వ, నా తల్లి శాంతి మాని బిడ్డలు బిడ్డాలని నువ్వు ఒక బిడ్డన కంటే అవ్వంటానే నిన్ను బిడ్డ విలువ పాయే, నీ ఆశ తీరాపాయే, నీ ప్రాణం వెళ్ళిపోతే ఆడవిల్లాకవ్వా అవ్వ ఉండవాలే, అవ్వ ఉన్నానాలే, బువ్వ అన్నారవ్వ.
ఎటు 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 ఎక్కడికి?
ఇంత అవ్వలేకపోతే బువ్వ కరువేనవ్వా, పాలున్నా నాళ్ళు పాశమన్నారవ్వా, ఇంత పాలు లేకపోతే పాశం కరువు నీ ప్రాణం వెళ్ళిపోతే మా చెల్లె ఎట్లా బతుకు?
ఏమిట్రా బిడ్డ? బాబాయ్ పోతారంట్రా.
నీ కళ్ళల్లా ఎవరు ఎవరు రాబడితే యములతోటి ఒక మాట చెప్పే అవ్వా, అయ్యా ఏమూలారా నేను మీతోటి వస్తే నా బిడ్డ బతికాబోదు, నా వంతు సావుకు నా చిన్న కొడుకునైనా భీమనాయినవ్వా నువ్వు ఇత్తనాని అవ్వా ఒక మాట చెప్పు, ఇక నీ వంతు సావుకు నేను వెళ్ళిపోతే నువ్వు ఉంటేనవ్వా చెల్లెని దాదుకుంటావవ్వా, ఇక తల్లి మీద వరియే.
ఇద్దరు కొడుకులు ముడిగేసి ఒక్కొక్క మాట తల్లి తోడి చెప్పుతుంటే ఆ కన్న తల్లికి అప్పటి వరకు అన్ని జీవనాలు వేయడం ఒక్క ఆత్మ జీవే మిగిలింది శాంతి మనకి. కళ్ళు మూతల పడ తల్లి కళ్ళకు చీకటస్తుంది. ఎవరు రా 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 నీ బాధ పెడతంటే కళ్ళు పొడా పొడిచి ఇద్దరు కొడుకుల ముఖం చూసి, వరి కొడుకో నా కొడుక రామురాయుడా, వరి కొడక భీమురాయుడా, మీరు వచ్చేదాకా నేను బత్తరో సత్తరో అనుకున్నారాయన. ఇంకా ఒక్క బిడ్డని తీసి ఇద్దరు కొడుకుల చేతుల్లా బిడ్డనల్లా పెట్టి, కొడుక రామనాయుడ, కొడుక భీమనాయుడ, ఇది మీ వంతు సావు కాదు కొడుక నా వంతు సావు. ఎవరంతు కత్తిన గండానికి వాళ్ళు పోతారు, ఒకరంతు కత్తిన సావు ఒకరెట్ల పోతారు బిడ్డ. ఇది నా వంతు సావు, సావు ఉన్నది కొడక,
అయ్యా
చెల్లె బయలము కొడక, ఎడమ చేత కొట్టాకు, మీరు ఎంగిలి నోట కొడుకో, మీ చెల్లెని తిట్టాకుండి, మీరు కన్న బిడ్డ లెక్క నా బిడ్డ నల్లాలను పెంచి పెద్ద అయ్యేది నా కన్న కడుపు కొడక, మీరు పేరు మీద పెట్టండి, ఇక మీరు తప్ప కొడుకో, ఇక తెలుగు బలగానేవారు, నాకు అవ్వ బలగము లేదు, నాకు అయ్య బలగము లేదా, నాకు అక్క ఎల్లన్న వల్ల నమ్మల బలగము లేదు కొడక.
అవలాడు ఎక్కడున్నా రేపు వస్తుందట పోయినరా అబ్బాయిలు పోయినరా ఇస్తాను పోయినరా కత్తరు
నా బిడ్డల దగ్గర తీసే చూడ చుట్టల పాడ బంధువులు లేరు, మీరు తోడ పుట్టినోళ్ళు, ఇక తోడ పుట్టిన తోడ, ఇక 90 వడవైనా ఇక తోడగా రారాదు మీ చెల్లెల నా కొడుకు మీరు ఆగదీయకుండి.
మూడైతుంది మూడైతుంది.
నేను ఒక్క బిడ్డను గాని పెరుగు తెచ్చి పెద్ద వేసి ఓ ఇంటి దాన్ని ఎత్తే నేను వచ్చిన రోజు నా బిడ్డని ఆ పేడ పట్టుకొని ఏడుచుకుంటా వస్తుందని నేను కోటి కాలడగంటే
ఏ పిల్లలు.
కోటి కాళ్ళకంటే
నిజముగా కాపాయే నడవంతోరానా ప్రాణం పోతా ఉన్నది.
పోతా ఉన్నది.
ఒక్క బిడ్డని తీసి కొడుకుల చేతుల పెట్టి మాటలక మాట చెప్పుకుండా ప్రాణం విడిచిందే.
ఒక బిడ్డను తీసి కొడుకుల చేతిలో పెట్టి.